ఇది మురళీకృష్ణ గారి యొక్క సేంద్రియ వ్యవసాయ క్షేత్రం. ఎటువంటి రసాయనాలను వాడకుండా ఆయన మిరియాల సాగును చేస్తున్నారు. వినూత్న పద్ధతిలో శాస్త్రవేత్తల యొక్క సలహాలను పాటిస్తూ వియత్నాం మోడల్ లోపల తను మిరియాల సాగును చేశారని తను చెప్పారు. ఈ విధమైనటువంటి పద్ధతి లోపల ప్రయోగాలు చేస్తూ వ్యవసాయం చేయడం లాభసాటని వారు చెప్పారు. వారి మాటలను మనం ఒకసారి విందాం.
నా పేరు ముళ్ళపూడి మురళీకృష్ణ, కలవలపల్లి, చాగల్లు మండలం, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్, ఆంధ్రప్రదేశ్. మేము బ్లాక్ పెప్పర్ అన్నది వియత్నాం మోడల్ టైపు వేసామండి. ఇది ఇండియాలోనే ఫస్ట్ టైము మోడల్ వేస్తాం. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వేసామండి. ఇది ఇది ఐఐఎస్ఆర్ నుంచి, Indian Institute of Spices Research Calicut వాళ్ళ నుంచి పన్నెండు రకాల పెప్పర్ వెరైటీలు తెచ్చామండి. ఇది వియత్నాం మోడల్ కాబట్టి వియత్నాం మోడల్ ఏం చేశారంటే, మన ఇండియన్ మోడల్ అయితే ఐదు వందల నుంచి ఆరు వందల కేజీలు ఎకరానికి వస్తుంది ఈల్డింగ్. వియత్నాం మోడల్ అయితే రెండు టన్నుల నుంచి నాలుగు టన్నుల వరకు వాళ్ళు ఈల్డింగ్ తీస్తున్నాడు. కానీ టెక్నాలజీ అంతా మందే, కానీ వాళ్ళ పిల్లర్ టైపును వుడ్ పోల్స్ వేసి ఈ రకంగా పండించారు. మన ఇండియన్ వైడ్ అయితేనేమో చెట్లకు ఎక్కించి క్రాప్ గ్రో చేయటం, అది ట్రెడిషనల్ హార్వెస్టర్ కావాలి, అది క్లైమ్ చేసి హార్వెస్టింగ్ చేయటం. మాదేమో non traditional area, trans traditional area కాబట్టి ఇది పెప్పర్ హార్వెస్టింగ్ చేయాలంటే ఇబ్బంది కాబట్టి మేము వియత్నాం మోడల్ అన్నది ఎన్నుకున్నామండి. ఇది వాళ్ళ ఐఎస్ ఐఐఎస్ఆర్ సైంటి డైరెక్టర్ నిర్మల్ బాబు గారు అన్న ఆయన మాకు సజెస్ట్ చేయడంలో కొంతవరకు మేము ముందుకెళ్ళామండి. పోల్ టు పోల్ ఏమో ఎయిట్ ఫీట్ అండి. ఇది మేము ఐదు వందల నలభై పోల్స్ వేసామండి ఎకరానికి. ఒక పోల్కి నాలుగు క్రేపర్స్ బాకీ ఇచ్చామండి. ఇది తేమం వెరైటీ అండి. తేమం వెరైటీ ఇన్పుట్స్ అంటే పూర్తి ఆర్గానిక్ అండి. జీవామృతం, విప్ప విప్ప డీకంపోజ్ చేసి, విప్పపిండి డీకంపోజ్ చేసి వేస్తామండి. బయో ఫెర్టిలైజర్, పెస్టిసైడ్స్ వేస్తామండి. మొత్తం పెప్పర్లో మూడు రకాలు, runner shooter, ortho top and bush pepper ఉంటాయి. రన్నర్ షూటర్ అయితే ప్లాంటింగ్ చేసేదంతా మూడు సంవత్సరాల్లో, అదే మూడు సంవత్సరాల్లో ప్లాంటింగ్ ఈల్డింగ్ వస్తుంది. అదే ఆర్థో టాప్ అయితే వన్ ఇయర్కి వస్తుంది. బుష్ పెప్పర్ అయితే టూ మంత్స్లో ఈల్డింగ్కి వస్తుంది. ఈ వెరైటీలు మన ఇండియా వైడ్ అంతా వాడేదంతా బుష్ are runner షూటరే వాడతామండి. రన్నర్ షూటర్ వల్ల అది గ్రౌండ్ నుంచి ఒక ఐదారు అడుగుల తర్వాతే ఫ్రూటింగ్ బ్రాంచెస్ వస్తాయి. ఇది అట్లా కాదండి, సాయి కింద నుంచే వస్తుంది, అంటే సాయిల్ నుంచే వస్తుంది. ఈ ఆర్థో టాప్ అన్నది త్రీ నోట్సే తీసుకోవాలి. త్రీ నోట్స్ కంటే ఎక్కువ తీసుకుంటే ఆర్థో టాప్ అవ్వదు. త్రీ నోట్స్ అంటే ఒక ఎంజైమ్ ఉండటం మూలంగానే మనకి ఈల్డ్ హయ్యర్ ఈల్డింగ్ వస్తుంది.
హైయర్ ఈల్డింగ్ వస్తుంది. ఇదేమో బుష్ పెప్పర్ అవుద్ది. ఇది బుష్ పెప్పర్ కింద మనం ప్రాసెస్ చేస్తే బుష్ పెప్పర్ వస్తుంది. బుష్ బుష్ పెప్పరే టూ మంత్స్లో ఈల్డింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఇది వన్ ఇయర్లోను అదే అదేమో వైన్ పెప్పర్, అదే రన్నర్ షూటర్ అయితే త్రీ ఇయర్స్లో వస్తుంది. ఆర్థోటాప్ అంటే ఇంటర్ నోడ్ దగ్గరగా ఉంటుంది, ఈ బ్రాంచెస్ వస్తాయి ఇంటర్ నోడ్ వల్ల. నోడ్ దగ్గర అంటే కణుపుకి కణుపుకి దగ్గరగా ఉంటుంది, ఈ బ్రాంచెస్ కూడా వస్తాయి. అదే రన్నర్ రన్నర్ షూటర్కి ఈ టైప్ రాదు, ఈ టైప్ రాదు కాబట్టి రన్నర్ షూటర్ ఇదిగోండి, ఇది రన్నర్ షూటర్. రన్నర్ షూటర్కి బ్రాంచెస్ తక్కువ వస్తాయి. ఈ బ్రాంచెస్ తక్కువ వలన ఇది త్రీ ఇయర్స్ పడుద్ది ఈల్డింగ్, అది వన్ ఇయర్లోనే ఈల్డింగ్ స్టార్ట్ అయిపోద్ది. ఇది రన్నర్ షూటర్. రన్నర్ షూటర్ అంటే త్రీ ఇయర్స్ ఈల్డింగ్ స్టార్ట్ అవుద్ది. మన ఇండియా వైడ్ వాడేదంతా త్రీ ఇయర్స్కి వాడుతున్నారు ఇప్పుడు వరకు. అంటే టూ ఇయర్స్ బట్టి కొద్దిగా రన్నర్ షూటర్ కొద్దిగా డెవలప్ చేసి వేస్తున్నారు కొంతమంది, అది బాగుంటుంది. టాప్ షూట్ అన్న మెటీరియల్ వాడి పెప్పర్ పట్టిస్తే మంచి క్వాలిటీ బీన్స్ వస్తుంది అందరికీ, ప్రజలందరూ ఆరోగ్యానికి బాగు చేసినట్టు అవుతుంది. కంప్లీట్ ఇప్పుడు వరకు ఆర్గానిక్ లోనే వెళ్ళామండి. ఆర్గానిక్లో వెళ్ళినప్పుడు జీవామృతం అండ్ బయో బయో ఫెర్టిలైజర్స్ అవి వాడుకుంటూ వచ్చాం. ఇట్లా కాదు, ఇది ఇంకా ఇంప్రూవ్మెంట్ రావాలని వెప్పపిండి డీకంపోజ్ చేసి, అంటే బెల్లంతో కలిపి డీకంపోజ్ చేయటం వల్ల స్పైక్ లెంగ్త్ ఇలా పెరుగుతుంది. ఇది బెనిఫిట్గా ఉందండి.